హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to our channel New Creativity in Life. Nurseries కోసం యూట్యూబ్లో సెర్చ్ చేస్తూ ఉంటే నాకు ఈ గ్రోమోర్ ఫుడ్ నర్సరీ అనేది కనిపించింది. ఇది హైదరాబాద్లోనే పెద్ద నర్సరీ అని చెప్తున్నారు. 30 ఎకరాస్లో ఉంటుంది అనేసి అన్నారు. ఇక్కడ వీళ్ళని అడిగినా అదే చెప్పారు. సో మనం కూడా ఒకసారి విజిట్ చేద్దాం అన్నట్టుగా వెళ్ళాము. నర్సరీ అయితే చాలా పెద్దగా ఉందండి. నర్సరీ చూడటానికైతే టైం పట్టేలానే ఉంది. చాలా పెద్దగా ఉంది. మనం ఒకే రోజు అన్నీ కవర్ చేయలేం. సో మనకి ఏది నీడో అక్కడ వరకు వెళ్ళి చూసుకొని వచ్చేలా అయితే వెళ్ళొచ్చు. And all type of plants, అన్ని వెరైటీ ఆఫ్ ప్లాంట్స్ అనేవి ఇక్కడ ఉన్నాయండి. చాలా ఎక్కువ కలెక్షన్ ఉన్నాయి. మంచిగా ఉంది నర్సరీ అయితే, చూడటానికి చాలా బాగుంది. <laughs> అంటే ప్లాంట్స్ అంటే ఇష్టమైన వాళ్ళు ఇక్కడ ఎక్కువ టైమే స్పెండ్ చేయొచ్చు. స్టార్టింగ్లో ఈ ప్లాంట్స్ అండ్ ట్రీస్ చూసారా, ఇవి బాగా అట్రాక్షన్గా ఉన్నాయి. ఇవి నేను ఎక్కువగాన కడియంలో చూస్తాను. ఇంతకన్నా ఎక్కువ వెరైటీసే అక్కడ ఉంటాయి. కలెక్షన్ కూడా ఎక్కువ ఉంటుంది. సో ప్రైస్ కూడా కడియంతో కంపేర్ చేస్తే ఇక్కడ చాలా ఎక్కువ ఉంది. అదే క్వశ్చన్ వీళ్ళని అడిగాను, ఎందుకు ఇంత ఎక్కువ ప్రైజెస్ ఉన్నాయి అంటే ఇవన్నీనా వాళ్ళు కడియం నుంచే తెప్పిస్తారంటండి. సో అందుకోసమని ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అవి ఇవి ఉంటాయి కదా మేడం, అవి పడతాయి కనుక మాకు కడియంతో కంపేర్ చేస్తే ఇక్కడ ప్రైజెస్ ఎక్కువ ఉంటాయని చెప్పారు. సో అది కూడా రైటే కదండి, మేబీ అది కూడా అయ్యి ఉండొచ్చు. ఈ ప్లాంట్స్ చూసారా, బోన్సాయి. ఇవి నాకు మా హస్బెండ్కి చాలా ఇష్టం అండి. కాకపోతే వీటిని మెయింటైన్ చేయటం చాలా కష్టం. అందుకని మేము జస్ట్ చూసి ఎంజాయ్ చేసాం అంతే, ఏం తీసుకోలేదు. చూడటానికైతే చాలా బాగున్నాయి, తీసుకోవాలి మెల్లమెల్లగా మేము సెట్ అయ్యాక తీసుకుంటాం. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇండోర్ ప్లాంట్స్కి వెళ్దామండి. ఇక్కడ ఎక్కువ మనకి ఏంటంటే ఇదంతా ఈ సెక్షన్ అంతా ఇలాంటివి 2 3 షెడ్స్ ఉన్నాయండి. మొత్తం ఇండోర్ ప్లాంట్స్కి సంబంధించినవే ఉన్నాయి. మనకి అన్ని వెరైటీ ఆఫ్ ఇండోర్ ప్లాంట్స్ అనేవి ఇక్కడ దొరికేస్తాయి. ఒకే దగ్గర మనం వచ్చి అన్నీ మనకి ఏమేం కావాలి అన్నీ ఇక్కడ దొరుకుతాయండి. అండ్ ఎక్కువ క్వాంటిటీలో దొరుకుతాయి. సో మనం ఇక్కడికి వచ్చి ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళకి ఇక్కడ వరకు వచ్చి విజిట్ చేసి తీసుకోవచ్చు. అదర్వైజ్ కొంచెం కొంచెం తీసుకోవాలి అనుకున్న వాళ్ళు ఇంత దూరం, అంటే సిటీ అవుట్స్కట్స్లో ఉంది కదా, ఇంత దూరం అనవసరం. నార్మల్గా బయట దొరికే నర్సరీస్లో కూడా దొరుకుతాయి. ఎందుకు ఇది చెప్తున్నాను అంటే బ్యాడ్గా అని కాదు, నెగటివ్ రివ్యూ అని కాదు, కానీ ఎందుకో నాకు ప్రైజెస్ కంపేర్ చేస్తే బయటది ఇది ఒక్కలానే అనిపించాయి అబ్బా. అందుకనే నేనేమనుకున్నా అంటే జస్ట్ కొద్ది కొద్దిగా తీసుకోవాలి అనుకున్న వాళ్ళకి బయట తీసుకున్నా ఓకే. ఎక్కువ కావాలి, కొంచెం క్వాంటిటీ కూడా ఎక్కువ తీసుకుంటాం అనుకున్న వాళ్ళు ఇక్కడ వరకు వచ్చి తీసుకోవచ్చు. ఎంత కలెక్షన్ ఉందంటే వీళ్ళ దగ్గర మనకి ఎక్కడా లేని అన్ని ఇండోర్ ప్లాంట్స్ ఇక్కడ దొరుకుతాయి. నేను ఎక్కువ ఇండోర్ ప్లాంట్సే చూసానండి వీళ్ళ దగ్గర. క్రాటన్ ఇండోర్ ప్లాంట్స్ అనేవి చాలా ఎక్కువ దొరుకుతున్నాయి.
సో, అలాంటి వాళ్ళు ఇక్కడ విజిట్ చేయొచ్చు. అండ్ నర్సరీ చూద్దాం అనుకున్న వాళ్ళు, అంటే అది సరదా ఉంటుంది కదండి, వాళ్ళు కూడా ఇక్కడ విజిట్ చేయొచ్చు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే అన్ని వెరైటీస్ ఇక్కడ దొరుకుతున్నాయి కనుక. సో చూడటానికి కూడా చాలా బాగుంటుంది కదా, అలాంటి వాళ్ళు కూడా ఇది విజిట్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనీ ప్లాంట్స్కి సంబంధించిన వెరైటీస్ అండి. మనకి చిన్నవి ఇది చూసారు కదా, ఇదంతా మనీ ప్లాంట్సే. All type of money plants ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. అన్ని రకాల మనీ ప్లాంట్స్ ఇక్కడ ఉన్నాయండి. ఇక్కడ నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే, ఇది హ్యాంగింగ్ పాట్స్లో ఉంటాయి, పెద్ద పాట్స్లో ఉంటాయి, చిన్న పాట్స్లోని బ్యాగ్స్లో కూడా ఉంటాయి. సో బ్యాగ్స్లోని చిన్న పాట్స్లో ఉన్నవి తీసుకోండి. అది 50-60 రూపీసే. కాకపోతే మనకి ఈజీగానే గ్రో అవుతాయి కనుక మనకి వెళ్ళి మన ఇంట్లో వెళ్ళి మనం పాట్ తీసుకొని వేసుకుంటే బెస్ట్. ఎందుకంటే అవి చాలా ఎక్కువ రేట్ చెప్తున్నారు. హ్యాంగింగ్ పాట్స్లో ఉన్నవి అవి 250 రూపీస్, 300 వరకు చెప్తున్నారు. దానికన్నా ఇది బెటర్ కదా అని నేను జస్ట్ మీకు సజెషన్ అంతే, నా సజెషన్. నేను వచ్చిన పని వేరండి, నేను తీసుకున్న ప్లాంట్స్ వేరు. నేను మొత్తం అన్ని ఇండోర్ ప్లాంట్స్ వరకు అయితే తీసుకున్నాను. నాకు ఈ ఫ్లవర్ ప్లాంట్స్ అయితే దొరకలేదు. దొరకలేదు అంటే ఉన్నాయి కానీ నాకు ఎందుకో ఇక్కడ నచ్చలేదు. ఇది నెగిటివ్ రివ్యూ అని కాదు కానీ ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి కదా, అందుకే చెప్తున్నాను. సో నాకు ఫ్లవర్ ప్లాంట్స్ అంటే అంత హెల్తీగా అనిపించలేదు. సో అందుకని నేను తీసుకోలేదు. మందార పువ్వులు ఎలా అంటే మొత్తం వైట్ బాక్స్ ఉంటాయి కదా, అవి నాకు ఎక్కువగా కనిపించాయి. సో అందుకోసం తీసుకోలేదు. ఇక్కడ మీకు చూసారా, ఇది విరజాజుల మొక్క అండి. మనకి ఆకులన్నీ ఎలా అయిపోయాయి అంటే ఎల్లో ఎల్లో కలర్లో, మరి సీజన్ వల్ల ఎందుకో నాకు తెలియదు. సో అందుకోసమని నేను ఇవి తీసుకోలేదు, బెటర్ బయట తీసుకుందాంలే అని. నేను తీసుకున్నవన్నీ ఇండోర్ ప్లాంట్సే అండి. చూడటానికి బాగా ఎంజాయ్ చేయడానికి అయితే మాత్రం ఈ నర్సరీ చాలా బాగుంది. మామిడి మొక్కల కలెక్షన్ కూడా చాలా ఎక్కువ ఉంది ఇక్కడ. రోజ్ ప్లాంట్స్ అయితే చాలా ఎక్కువే ఉన్నాయి కానీ ఇదిగోండి ఇలా ఉన్నాయి రోజ్ ప్లాంట్స్ అనేవి. ఎందుకో నాకు హెల్తీగా అనిపించక తీసుకోలేదండి. ఇంతే అండి. నర్సరీ అయితే సరదాగా చూద్దాం అనుకున్న వాళ్ళు వచ్చి విజిట్ చేయొచ్చు. ఇక్కడ బ్యాడ్ గుడ్ రివ్యూస్ ఏం లేదు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.